Hello. We're gonna
Hello.
We are going to our new home.
get the keys to our new home. Yeah.
Finally, finally, finally.
I'm gonna put a really cute keychain on it.
అప్పుడు కిచెన్ పెట్టేస్తావా?
Well, if I can find one.
I'm gonna keep my keychain.
No, my keychain.
My keychain.
My keychain.
My keychain.
Ma, you have to pick one.
కొట్టేసుకోకండి.
You have to pick one.
Mama.
సరే, ఇద్దరు మనకి 3 కీ సెట్స్ వస్తాయి. సో నువ్వు ఒకటి ఇస్తాను, చెల్లికి ఒకటి ఇస్తాను, ఇద్దరు పెట్టుకోవచ్చు.
Actually, Ma, no, I don't want keychain.
So ఈ రోజు బేసిక్గా మా Hand over day అనమాట.
It's too big. It's too big.
సో హ్యాండ్ ఓవర్ తీసుకోవడానికి వెళ్ళబోతున్నాం. అంత సక్సెస్ఫుల్గా అవుతుందా లేదా ఇంకా నాకు తెలీదు, వెళ్ళిన తర్వాత చూస్తాం అవుతుందా లేదా అని. But I'm very excited. Is Ganesh excited? Which picture?
Year delay అయిందండి. I can be happy.
Yeah, ఇప్పుడు కూడా డిలే అవ్వకుండా కాస్త మా చేతికి వస్తే చాలు. అయినా ఇచ్చిన తర్వాత కూడా ఇంకా మా చేతికి రాదు. కానీ still I like to celebrate every moment. So yes, now let's go there. మిగతా విషయాలు వెళ్ళే దారిలో మీతో మాట్లాడతాను. ఫస్ట్ అయితే వెళ్ళిపోదాం రండి. నా పెళ్లి టైం గుర్తొచ్చింది. అనుకున్నట్టు ఎక్కడైంది పెళ్ళి, 3 సంవత్సరాలు ఆగాల్సి వచ్చింది. అమెరికాలో ఇల్లు అమ్మాలనుకున్నాం టైంకి, అయ్యిందా? అది కూడా అవ్వలేదు. ఇప్పుడు ఇండియాలో టైంకి వెళ్దాం అనుకున్నాము, కానీ కొన్ని పరిస్థితుల వల్ల డిలే అయింది. ఏది జరిగినా మనం మంచికే. ఫైనల్గా ఇంటికి కీస్ రాబోతున్నాయి అన్న ఆనందం. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మన మైండ్ దేనికైనా ఎదురు చూస్తూ ఉంటే ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుందంట. That is the best medicine for our mind అంట. Looking forward to something in life. That is what I observed in me and my kids. చాలా ఎక్సైట్ అవుతూ ఉంటాం, ఓకే నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని. సో డిలే అయ్యింది, కానీ రెంటెడ్ హౌస్ మా సొంత ఇంటికి దగ్గరే ఉండటం వల్ల ఇప్పుడు హ్యాపీగా దగ్గరగా అన్ని పనులు చేసుకోగలుగుతాము. ఈ డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్లో ఉండటం వల్ల పిల్లలు కూడా బాగా అడాప్టివ్నెస్ పెరిగిందనమాట. అంటే దేనికైనా సర్దుకుపోయే మనస్తత్వం వచ్చింది, ఇంకా స్ట్రాంగ్ అయ్యారు. So all of that we're very happy and finally here we are. ఈ డాక్యుమెంటేషన్ ప్రాసెస్లో మళ్ళీ ఏదైనా లూప్ హోల్ ఉంటుందా అని మేము చాలా భయపడ్డాం లాస్ట్ మినిట్ వరకు. అంతే ఎవరికి చెప్పలేకపోయాను కూడా ఆ ఇంటి పూజ గురించి కానీ ఏమి. ఫైనల్గా సైన్ అయితే అయిపోయింది. There we are. Congratulations on our new home. A drum roll, drum roll, drum roll. నాకు నేనే వాయించుకుంటున్నాను. Are you guys happy? ఏంటో అండి, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ తోటి ఇలా షేర్ చేసుకోవటము. ఇంకా గణేష్ అంటున్నాడు అనమాట, అదేంటి మధు అప్పుడే షేర్ చేసేస్తున్నావా అని. డెఫినెట్గా నెగటివ్ పీపుల్ ఉంటారు, బ్యాడ్ ఐస్ లాంటివి ఉంటాయి. నేనేమనుకుంటానంటే ఎవరైతే నెగటివ్గా ఆలోచిస్తారో ఏదో ఒక రోజు అది వాళ్ళకే హాని జరుగుతుంది. నా చుట్టూరు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, గాడ్ will protect me అన్న విశ్వాసంతో అన్న ఫేత్ నాకు చాలా ఎక్కువ. అందుకనే దాని గురించి నేను పదే పదే ఆలోచిస్తూ ఉండను. హ్యాపీగా అయితే నేను షేర్ చేసుకుంటాను యాజ్ ఎ వ్లాగర్గా. This is my journey, my reality. మాలాంటి సిమిలర్ జర్నీలో కూడా మీరున్నారంటే, అబ్రాడ్ నుంచి మీరు ఇలా ఇండియా వస్తున్నారు, లేకపోతే ఎక్కడి నుంచి అయినా కొత్త ఇల్లు కొనుక్కుంటున్నారంటే ఒక చెక్ లిస్ట్ ఉంటుందన్నమాట. మేము ప్రిపేర్ చేస్తాం అది రిటర్న్ టు ఇండియా కోసం.
కానీ రియాలిటీ ఏంటంటే ఇందులో సగము మాకు రాలేదు. We don't have them. Still మేమైతే తాళాలు తీసేసుకున్నాము, ఎందుకంటే ఇంటీరియర్స్ స్టార్ట్ చేయాలి. కానీ ఇంటికి ఎంటర్ అయ్యే ముందు make sure you have all of these అండి. నేను ఇక్కడ పిక్చర్స్ పెడతాను. మేము చాలా రోజులు బ్యాక్ ప్రిపేర్ చేసిన పిక్చర్స్ మీకు యూజ్ అవుతాయేమో, లేకపోతే మీరు ఎవరితో అయినా షేర్ చేసుకోండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూసారంటే మధ్యలో మాకు ఇలాగా డివిజన్ ఉందన్నమాట, ఫేజ్ 1కి ఫేజ్ 2కి మధ్యలో. ఫేజ్ 1 ప్రాజెక్ట్స్ అన్నీ అయిపోయి వెళ్ళిపోయారు. మాది was suppose to be as part of phase 1, కానీ కార్నర్ ఫ్లాట్ అవటం చేత డిలే అయిందనమాట. ఈ కమ్యూనిటీలో నాకు నచ్చిన ఇంకొక ఆస్పెక్ట్, వెహికల్స్ అన్నీ సెల్లార్లో నుంచి వెళ్ళిపోతాయి, పైన అసలు ఉండవు అనమాట. So very very safe for the kids. And now coming to the inspection. Daddy already construction ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇదివరకు అన్ని ఫ్లాట్స్కి డాడీయే ఇన్స్పెక్షన్ చేసేవారు. సో శుభ్రంగా డాడీని తీసుకుని వెళ్ళాము. తీసుకుని వెళ్ళి అన్నీ చూపించాము. కానీ అపార్ట్మెంట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ప్రొఫెషనల్ డాక్యుమెంటేషన్ కావాలంట ఏదైనా ఫిక్స్ చేయాలంటే. సరే అని చెప్పేసి వాళ్ళ కోసము ఇంకొక థర్డ్ పార్టీ వాళ్ళని పిలిపించాం. అందరూ చేయించుకుంటున్నారండి ఇప్పుడు ఇది. అసలు ఇన్స్పెక్షన్ మీరు చెయ్యందే అసలు ఎంటర్ అవ్వకండి, because seepage issues ఉంటాయి, వాటర్ ప్రూఫింగ్ వల్ల వస్తాయి అన్నమాట. అండ్ ఎలక్ట్రికల్ ఇష్యూస్ ఉంటాయి, ఎర్తింగ్ ఇష్యూస్ అంటారు, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్, ప్లంబింగ్ వాటర్ సరిగ్గా వచ్చిందా లేదా, ఫ్లోరింగ్. అసలు మేము ఇంటికి ఇలా ఎంటర్ అవ్వగానే ఆ టైల్లో హ్యాలోనెస్, డాడీ అన్నారు నేను ఇదివరకు నా కీ చైన్ తోటి చెక్ చేసేదాన్ని టైల్ హ్యాలోగా ఉందా లేదా అని. స్లోపింగ్ ఇష్యూస్ ఉంటాయి, గ్రౌటింగ్ ఇష్యూస్ ఉంటాయి, ఆ స్విచ్ బోర్డ్ సరిగ్గా అలైన్ అయ్యిందా లేదా, ఏమైనా గ్యాప్స్ ఉన్నాయా, అలాగే గ్లాస్లో ఏదైనా స్క్రాచెస్ ఉన్నాయా, మాకు 2 విండోస్లో స్క్రాచెస్ కనిపించినాయి, ఇంకా డోర్ దగ్గర ఏదైనా గ్యాప్స్ ఉన్నాయా, హ్యాండిల్ లూజ్గా ఉందా, వాల్లో పెయింట్ క్రాక్స్ ఉన్నాయా, ఫినిషెస్, పాలిషెస్, మూమెంట్స్, TDS checking, మొత్తం స్క్వేర్ ఫీట్ కూడా మెజర్ చేస్తారనమాట. ఇలాంటిది ఒక 300-400 చెక్ పాయింట్స్ ఉంటాయి. ఈ ప్రాసెస్ అంతా చేయించుకోవడానికి మాకు 1 మంత్ పట్టింది. Because first వీళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు, ఈ రిపోర్ట్ ఏమో మేము బిల్డర్కి ఇస్తాం, వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళీ అంతా ఫిక్స్ అయిందా లేదా అని మళ్ళీ ఇంకొకసారి మేము చెక్ చేయించుకున్నాం. మళ్ళీ అది ఫిక్స్ చేయడానికి ఇంకొక 10 రోజులు పట్టింది. సో జనరల్గా ఖర్చు అవుతుంది, అసలు మళ్ళీ ఇన్స్పెక్షన్ ఎందుకు అని అనుకుంటాం, కానీ ఇన్స్పెక్షన్ చాలా మ్యాండేటరీ. ఎటువంటి ఫ్లాస్ ఉన్నా, ఇష్యూస్ ఉన్నా, క్వాలిటీ ఆఫ్ the house, దీనివల్ల ఇంటి యొక్క యాక్చువల్ ప్రైస్ తెలిసిపోతుంది. ఒకసారి మనం ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇది ఇంకా చేసినా మనమే డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. ముందు కనుక చేయించుకుంటే వాళ్ళే డబ్బులు ఖర్చు పెట్టి మొత్తం అంతా చేస్తారు. ఎంత పెద్ద బిల్డర్ అయినా ఎంత చిన్న బిల్డర్ అయినా మాదే బెస్ట్ అని ఎంత చెప్పినా సరే, అపార్ట్మెంట్ అన్నాక ఏ బిల్డింగ్ అన్నాక ఏదో ఒక ఇష్యూస్ ఉంటాయి. డిపిఎస్ స్కిప్ చేయటం, లేకపోతే ఎర్తింగ్ సరిగ్గా చేయకపోవటం, టెర్రస్లో వాటర్ ప్రూఫ్ చేయకుండా, ఇలా ఎన్నో స్కిప్ చేస్తారు సమ్టైమ్స్ కాస్ట్ కటింగ్ కోసం. మాది వెరీ గుడ్ బిల్డర్ కాబట్టి అంత పెద్ద పెద్ద ఇష్యూస్ ఏమీ మాకు అవ్వలేదు. చిన్న చిన్న ఇష్యూస్ అయితే అయినాయి. కానీ కొంతమంది 1 to 2-3 lakhs వరకు సేవ్ చేసేయొచ్చండి మీరు కనుక మంచి హ్యాండ్ ఓవర్ ఎక్స్పర్ట్ని కనుక కాంటాక్ట్ చేస్తే. మా కమ్యూనిటీలో మొత్తం ఎవ్రీబడి గాట్ this done. మేమే వాళ్ళ రెఫరెన్స్ తీసుకుని మేము కూడా చేయించాము. మీకు కనుక డీటెయిల్స్ కావాలంటే వీళ్ళ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ హ్యాండ్ ఓవర్ ఎక్స్పర్ట్ది మీరు వెళ్ళి చెక్ చేయండి. సో ఇలా అయితే మా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అండ్ ఇక్కడ వాటర్ వేసిన తర్వాత వాటర్ అంతా కరెక్ట్గా అవుట్లెట్కి వెళ్తుందా లేదా అని చెకింగ్ అనమాట. ఇక్కడ ఒక చిన్న ఫ్లా కనిపించింది మాకు, సో అది మళ్ళీ మేము ఫిక్స్ చేయించుకున్నాం. ఎనీవేస్ అండి, అయిపోయింది. నెక్స్ట్ ఇల్లు మీకు చూపిస్తాను అన్నాను కదా, మనం హోమం చేసుకుంటున్నాము. లాస్ట్ మినిట్ డిసైడ్ అయ్యాను, విజయదశమి కంటే మంచి రోజు ఉంటుందా చెప్పండి. సో ఎలాగైనా విజయదశమి రోజు చేసుకోవాలి, ఇంట్లోకి ఎంటర్ అవ్వాలి అని 2 రోజుల ముందు, 2 డేస్ ముందు కీస్ వచ్చినాయి. 1 డేలో అంటే నిన్న పూజారి కన్ఫర్మ్ అయ్యారు. అండ్ నాకు ఒంట్లో కూడా బాగాలేదన్నమాట, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది. దేవుడా ఎలా అనుకున్నాను, గణేష్ కూడా ఊరు వెళ్ళిపోయాడు. దేవుడి దయ వల్ల 2 రోజుల్లో అది తగ్గింది. సో నిన్న ఈరోజు కూర్చుని మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇది గృహప్రవేశం కాదు, గృహప్రవేశం జనవరి ఫిబ్రవరిలో ఇంటీరియర్స్ అయిన తర్వాత పెట్టుకుంటున్నాను. ఇది జస్ట్ వాస్తు హోమం, నవగ్రహ హోమము అలాంటి కొన్ని చేయించాలి ఇంటీరియర్ స్టార్ట్ చేసే ముందు, దానికోసం చేయిస్తున్నాం అన్నమాట ఇది. సో ఉన్న ఒక్క రోజులో లక్కీలీ మమ్మీ అత్తయ్య హెల్ప్ తీసుకున్నాను. పిల్లల్ని మమ్మీ చూసుకుంది, నాకు ఒంట్లో బాగాలేదు కాబట్టి. అత్తయ్య నేను నా పెళ్లి టైంలో నాకు ఏమైతే జ్యువెలరీ ఉందో పాత జ్యువెలరీ అంతా తీసి కొన్ని చూడండి, నా కడి ఇరిగిపోయింది అనమాట. అలాగే నా ఇయర్ రింగ్స్ చిన్న స్టోన్ పోవటం అలాంటిది అయింది. అవన్నీ అయితే చక్కగా శుభ్రంగా రిపేర్ చేసేసుకున్నాను. ఎటువంటి కొత్త జ్యువెలరీ మీద ఈ టైంలో అసలు ఇన్వెస్ట్ చేయట్లేదు. నా దగ్గర ఇప్పుడు దాకా ఏముందో అదే శుభ్రంగా మొత్తం ఫ్యామిలీ అంతా వేసుకుందాం అనుకుంటున్నాం అనమాట. అది అయిపోయిన తర్వాత బట్టల షాప్కి వెళ్ళి గణేష్ కోసము పట్టు పంచ తీసేసుకుని టవల్స్, జాకెట్ ముక్కలు ఏమైతే పూజారి గారు చెప్పారో ఆ లిస్ట్ అంతా తెచ్చేసుకున్నాము. మా అత్తయ్య మామయ్య పూజల విషయంలో చాలా నిక్కచ్చిగా కరెక్ట్గా ఉంటాయి కాబట్టి అత్తయ్యకి ఏ షాప్లో అయితే తెలుసో అక్కడి నుంచే అన్నీ తీసుకుని ఎక్కడైతే ఫుడ్ ఆర్డర్ చేయాలో అది కూడా అత్తయ్యే సజెస్ట్ చేశారు. అక్కడే ఫుడ్ కేటరింగ్కి ఆర్డర్ కూడా ఇచ్చాము. అండ్ ఎటువంటి హోమం చేయాలో అవన్నీ కూడా మంచిగా చెప్పారు. అండ్ మాకు తెలిసిన పూజారి గారు అదే రోజు విజయదశమి రోజు అవైలబుల్ ఉండటం మా అదృష్టం.
ఎంత దుమ్ముందో బయట, ఎంత తుడిసినా ఇక్కడ దుమ్ము వస్తూనే ఉంటుంది.
కొత్తిల్లంటే దుమ్ము, డస్ట్, అది పక్క పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందంటే ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది కదా. సో మొత్తం అంతా వెళ్ళి క్లీన్ చేయించాను అనమాట. మా హెల్పర్ సత్యాన్ని తీసుకుని వెళ్ళి శుభ్రంగా అయితే క్లీనింగ్ ఇది ఒక 1-2 అవర్స్ అలా పట్టేసింది. తను వదిలేసి వచ్చేసాను. ఆ తర్వాత మాకు హోల్సేల్ ఫ్లవర్స్ పండగ కదా, దసరా వస్తుంది. సో మంచిగా హోల్సేల్ అన్నీ పెట్టాడు లక్కీగా, అవన్నీ ఇమీడియట్గా కొనేసాను. ఇక్కడ నాకు కోపం వచ్చింది ఏంటంటే ఆ ఫ్లవర్స్ పక్కన ఆ కవర్స్ చూసారా, ఎవ్రీ సింగిల్ టైము నాకు వీళ్ళతోటి ఒక డిస్కషన్ అవుతుంది, లేకపోతే ఆర్గ్యుమెంట్ అవుతుంది, లేకపోతే గొడవ అవుతుంది. ఎందుకంటే ఇన్ని కవర్స్ పెట్టారు ఇక్కడ, బొట్టు ఏది అని చెప్పేసి తిట్టాను అనమాట వాళ్ళని. చూడండి ఎంతమంది వేసుకుంటున్నారో.
ఇప్పుడు సూపర్ మార్కెట్స్లో, పెద్ద పెద్ద మార్కెట్స్లో అంతా కూడా రిమూవ్ చేసేసారు, బ్యాన్ చేసేసారు. కానీ ఈ చిన్న చిన్న వెండాస్ ఏమైతే ఉంటారో బయట వాళ్ళు విచ్చడివిడిగా ఈ కవర్స్ వాడతారు అనమాట. పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా, ఎటువంటి టెంపుల్స్కి వెళ్ళినా సరే బయట పిక్చర్స్లో ఓహో ఆహా అని మనం రీల్స్లో చూసేస్తాం, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎంత దారుణంగా ఉంటుందో. ఎప్పుడైనా ఒకసారి మర్చిపోవటం వేరు, అస్సలు బాధ్యత లేకపోవటం, ఈ రెండు చాలా డిఫరెంట్ అండి. ఫ్రూట్ వెండర్స్కి కూడా మనం చెప్పాలి, మీరు వెంటనే కవర్స్ ఇచ్చేయకండి, కస్టమర్స్ని అడగండి మీరు బ్యాగ్ తెచ్చుకున్నారా అని ఒక్కసారి అడగండి అని. సో ఈ వీడియో చూస్తున్నారంటే requesting you all to not use plastic bags and ఆ అవేర్నెస్ మీరు మీ చుట్టుపక్కల 10 మందికి కూడా పంచండి. ఇక్కడ కన్య పూజ జరుగుతుంది కదా ఈరోజు, సో శ్రీనిక ఆపేసి ఇక్కడ ఒక కపుల్ అయితే బ్లెస్సింగ్ తీసుకుంటున్నారు. అవునండి, ఈ రోజు పొద్దున్న ఫుటేజ్ కూడా కొంచెం యాడ్ చేశాను. ఈ వీడియో చేయటానికి రీజన్ ఏంటంటే ఈ టైంలోనే నేను దీని గురించి మాట్లాడగలుగుతాను. ఇంకొక 1 వీక్ అయిందంటే నేను మాట్లాడలేను. ఇది నాకు ఒక జర్నలింగ్లా ఉంటుంది. రాత్రి వచ్చి అన్ని రాసుకుంటాను చూడండి. నా ఉద్దేశంలో వ్లాగింగ్ అంతే. It's like an open diary where I'm sharing few snippets. ఒక 1 అవర్ టైం తీసుకున్నాను నేను, ఒక బ్రేక్ లాగా from all the task. And ఫోన్లో తీసిన చిన్న చిన్న స్నిపెట్స్ తొందరగా వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసేసాను కాబట్టి వెంటనే చేస్తే నేను ఈజీగా చేసేయగలుగుతాను. అంటే చెప్పేసి అంత ఈజీ కాదనుకోండి, చాలా ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి చేయగలుగుతున్నాను. ప్లస్ రేపే కదా మా ఒకేషన్, రేపు పండగ అని ఈ రోజు ఇది పోస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత మమ్మీ అత్తయ్యకి ఒక చిన్న రిక్వెస్ట్ అడిగాను అనమాట, పాత జ్యువెలరీ కొంచెం షైన్ పెట్టిస్తారా మమ్మీ, మరీ ఓల్డ్ అయిపోయింది అంటే. పక్క నుంచి ఒక్కటే వర్షం అనమాట, వర్షంలో అయినా వెళ్ళారు. నాకేమో ఇష్టాకి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంది, ఇంకిద్దరు పిల్లలతోటి కొంతసేపు ఆ ప్రాజెక్ట్ వర్క్ దగ్గర చేయించడం, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, సో అలా అయింది.
గోల్డ్ పాలిష్ వస్తామని వెళ్ళాము. వెళ్తే ఆయన చాలా వెంట చెయ్యరంట.
రెండేమో ప్లేట్ సరిగ్గా లేదు, దాన్ని కొంచెం సరిగ్గా చేసి
ప్లేట్లు పోని సరేనియా,
లేదు. అదే వర్కర్ ఉండాలి
వాడు లేదు కదా,
ఆడు కూడా లేడు, పాలిష్
కదా,
వాడు కూడా
కూడా లేదు,
వర్కర్ ఉంటే
లేదు, ఎవరు లేదు.
వెళ్ళిన పనంతా వేస్ట్ వర్షంలో.
వెళ్ళిన ఎక్కల్లా జోగిని మళ్ళీ వెళ్ళి వచ్చినాం అనమాట.
సో ఏది జరిగినా మన మంచిగా అనుకోవాలి.
అదే మన సత్యనారాయణ షాప్ అనుకో, వాడు work.
అదే ఏదో మంచికి జరిగింది మనకి.
Mummy to the rescue. Mummy పిల్లల్ని చూసుకోకపోతే ఇదిగో నాకు షాపింగ్లో హెల్ప్ చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటుంది కాబట్టి అనుకున్నట్టు మనం టైంకి పూజ చేయగలిగాం అనమాట. వెనకాల అత్తయ్య. పూజారి గారు పెద్ద లిస్ట్ ఇచ్చారు. ఇంక ఇచ్చిన లిస్టును పట్టుకుని షాప్కి వెళ్ళిపోయి మొత్తం అన్ని ఐటమ్స్ తీసేసుకున్నాం. యాక్చువల్గా హాఫ్ ఐటమ్స్ తీసుకున్నాం, మిగతా half items next day Ganesh తీసుకున్నాడు వచ్చిన తర్వాత. ఒకటి 100 గ్రామ్స్ ఒక్కలు, గంధం డబ్బా ఒకటి.
ఓకే.
గ్లాసులు 5 కావాలి. ఎర్ర గుమ్మడికాయ తీసేసుకున్నారు కదా అత్తయ్య? అఖండ మూకుళ్ళు. ఎన్ని గుర్తుపెట్టి తీసుకున్నా సరే లాస్ట్లో ఆ పూజ జరిగేటప్పుడు ఏదో ఒకటో రెండో మిస్ అవుతుంది. అప్పుడు కానీ ఎవరైనా అన్నారనుకోండి, అందుకనే ముందే పెట్టుకోవాలి అన్నీ అని, అప్పుడు వస్తుంది చూడండి నాకు కోపం. మీకు కూడా వస్తుందా? కరెక్టే కదా. అంతా ట్రై చేస్తాం కానీ ఏదో ఒకటో రెండో మిస్ అవుతాయి. మన చుట్టూరు ఉన్నోళ్ళు అది యాక్సెప్ట్ చేసి మనల్ని బ్లేమ్ చేయకుండా అప్రిషియేట్ చేస్తే అసలు ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ ఏమైతే వస్తుందో that is what is important for any puja in the house. ఇంటి ఇల్లాలు హ్యాపీగా ఉండాలి, అప్పుడే ఈ ఇంటికి ఆనందం ఐశ్వర్యం అంటారు. శ్రీనిక బుడ్డిదానికి దేవి జడలు కనిపిస్తాయి ఇక్కడ, దానికి వెయ్యొచ్చా అని ఒకటైతే తీసుకుని వచ్చాను. కానీ అసలు మాకు మార్నింగ్ అనమాట ముహూర్తం, అసలు వీళ్ళు లెగుస్తారా, రెడీ అవుతారా, ఏమైనా చేయగలుగుతానా, నాకు ఇంకా ఏమీ తెలియదు. ఇంకా బట్టల విషయానికి వస్తే పిల్లలిద్దరికీ ఒక పట్లంగాలు మైండ్లో ఉన్నాయన్నమాట. ఒక బొటిక్ ఆమె పంపిస్తానంది, సరే చాలా బాగుంటాయి ట్రెడిషనల్గా ఉంటాయి అనుకున్నాను, కానీ అది ఇంకా నాకు డెలివర్ అవ్వలేదు. రేపు ఈవెంట్ అంటే ఇంకా నా దగ్గర రాలేదు. అసలు నేను జ్యువెలరీ మ్యాచ్ చేయగలుగుతానా, సెట్ అవుతాయా నాకు తెలీదు. సో సైడ్ బై సైడ్ ఇంకొకటి నేను పెట్టి ఉంచాను, మేబీ అదే వేస్తాను అనుకుంటా. నా శారీ విషయానికి వస్తే షిరిడీలో కొనుక్కున్న శారీ వేసుకుందామని బ్లౌజ్ కుట్టించుకున్నాను. ముగ్గు డిజైన్లా పెట్టించుకుందాం అనుకున్నాను, కానీ అది నేను అనుకున్నట్టు ఆ లెవెల్లో ముగ్గు డిజైన్ రాలేదు. ఇంకొక శారీ ఉంది నా మైండ్లో, అదైతే ట్రెడిషనల్గా ఉంటుంది అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మీరు నా నెక్స్ట్ వీడియోలో చూస్తారు అన్నీ. ఎంత వీక్గా ఉన్నా కాస్త ఐబ్రోస్ అయినా చేసుకోవాలి కదా, ఐబ్రోస్ చేసుకుని నెయిల్ పాలిష్ పెట్టుకుని హెయిర్ కొంచెం వైట్ స్ట్రాండ్స్ ఉంటే అది మనం కొంచెం కవర్ చేసుకున్నాను అనమాట. సో ఆ పని అయితే అయిపోయింది ఫైనల్గా. అంతా అయిన తర్వాత ఇంటికి వెళ్ళాను. అండ్ రాత్రి 10 o'clockకి Ganesh finally came back from Bengaluru. 10 o'clock. How was the conference, Ganesh?
I'm exhausted.
You're exhausted. Say something. I'm ending today's vlog. Can you say ending lines, please?
I did done finish shopping.
Yes. Check.
Check this out. What?
Puja saman check.
Nee. Be bored.
అమెరికాలో ఉన్నప్పుడు he told me he will take me everywhere.
We'll be bored. ఎక్కడో మార్బుల్ అన్న చోటుకి వెళ్ళి వాళ్ళ ఫ్యాక్టరీకి వెళ్ళి కూర్చొని వచ్చాం. ఎందుకు?
నేను బెంగళూరులో షాపింగ్ చేసి
ఏం చేస్తాం? What should I do Ganesh? Why did you get me here? తీసుకెళ్ళి షాపింగ్ నన్ను. Where is food? ఏంటి ఇలాంటి చోట్ల కూడా ఫుడ్ తినిపిస్తావా అంటారు. ఎందుకండి మేము లెవెల్ మెయింటైన్ చేయలేం మీ level.
from a product owner back to India, going to factory meetings. Wow.
What a life transition and change, Ganesh. Right? Complete career shift.
బయటకి ఎక్సైటింగ్గా ఉన్నా లోపల చాలా ఎగ్జాస్టింగ్ ఉంటుంది. This transition is really huge అండి. చాలా ఆలోచించి తీసుకోవాల్సిన డెసిషన్ ఇది. ఆ రోజు నేను ఏమేం ప్లాన్ చేశాను, యాహ్! మొత్తం అంతా ఎక్స్‌ప్రెస్ చేసేయాలి. వెంటనే చెప్పేయాలనిపిస్తుంది గణేష్‌కి. But he was so tired అనమాట. రోజంతా నుంచుని వచ్చేసరికి అసలు వినటానికి కూడా గణేష్ ఓపిక లేదు. నేను చెప్పలేకపోయాను కాబట్టి మల్టిపుల్ థింగ్స్ ఆలోచిస్తాం కదా! ఇలాంటి టైంలో 100 థింగ్స్ ఆలోచించినప్పుడు ఇంకా ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఆ ప్రెషర్ కొంచెం తగ్గాలంటే ఎవరితోనైనా మాట్లాడాలి. అది మన అమ్మతో అవ్వచ్చు, సిబ్లింగ్‌తో అవ్వచ్చు, లేదా హస్బెండ్‌తో అవ్వచ్చు. అది మాట్లాడకపోతే అమ్మాయికి హ్యాపీనెస్ ఉండదు. I think that is how we are designed. So, దానివల్ల కొంచెం దెబ్బలాటలు అవ్వటం, అరుసుకోవటం, చిరాకు పడిపోవటము, ఈ టైంలో అన్నీ వెనకాల జరుగుతూనే ఉంటాయి కదండీ! సో, అయన్నీ కూడా మాకు జరుగుతూ ఉన్నాయన్నమాట. So, yes, but anyways we are so excited. I can't wait for the big day. మీ అందరితోటి very soon all of that share చేసుకుంటాను. Thank you so much అండి for watching, for your blessings. ఇట్లు మీ Sahaja Madhuri. బాయ్. ఉంటాను మరి.